రైతుల యొక్క పురోగతి మరియు ఆర్థిక అభివృద్ధే మా పుష్కల్ ఆగ్రోటెక్ లక్ష్యమని మా Shivashakti group of company C E O, Pushkal Agrotech ప్రతినిధి నరసింహరావు గారు అన్నారు. శుక్రవారం పట్టణంలోని స్థానిక కొల్లాపురమ్మ దేవాలయం వెనుకాల పుష్కల్ ఆగ్రోటెక్ రైతుల యొక్క పురోగతి మరియు ఆర్థిక అభివృద్ధే మా పుష్కల్ ఆగ్రోటెక్ లక్ష్యమని మా Shivashakti group of company C E O, Pushkal Agrotech ప్రతినిధి నరసింహరావు గారు అన్నారు. శుక్రవారం పట్టణంలోని స్థానిక కొల్లాపురమ్మ దేవాలయం వెనుకాల పుష్కల్ ఆగ్రోటెక్ మందుల షాప్ను నూతనంగా గొప్ప ప్రారంభోత్సవం జరిపారు. ఈ ప్రారంభోత్సవాన్ని నరసింహరావుగారి చేతుల మీదుగా ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నాణ్యమైన సేంద్రియ జీవన ఎరువులు, ఆగ్రో కెమికల్స్ లాంటి అద్భుతమైన ఉత్పత్తులను రైతులకు అందించడమే ధ్యేయంగా పెట్టుకున్నామన్నారు. ఈ పరిసరాల గ్రామాలలో హార్టికల్చర్, అగ్రికల్చర్ బాగా అభివృద్ధి ఉందన్నారు. అలాగే మా సంస్థ నూతన టెక్నాలజీ ఉత్పత్తులను రైతులకు అందిస్తామని తెలిపారు. రైతులకు అందుబాటులో మా కంపెనీ సిబ్బందిని అవగాహన కల్పించేందుకు అందుబాటులో ఉంచుతామన్నారు. గత కొంతకాలంగా రైతులు వాడుతున్న పుష్కల్ ఆగ్రోటెక్ మందుల ఫలితాలను రైతులకు వివరించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని రైతులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జనరల్ మేనేజర్ శివసాగర్, శ్రీనివాస్ నాయక్, గణేష్ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మూడు సంవత్సరాలు ఇప్పుడు చదివినప్పుడు మీకు మా సీఓ మీకు తెలియదు ఇస్తాడు. ఇప్పుడు వరకు కూడా ఇస్తారు. పల్నాడు జిల్లా ఇప్పటికి కూడా వడిపోయారు ముప్పై ఐదు వయసు వరకు కూడా ఆర్గనైజేషన్ లో రావడం జరిగింది. మేము అందరం కూడా రైతులు, వీళ్ళందరూ కూడా పదిహేను సంవత్సరాలు మేము కలిసిమెలిసి పని. అయితే ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలు కూడా ఆగమ రైతు ఒక తీసుకొచ్చి ఆ రైతు రుణం తీయాలని చెప్పి ఇప్పుడంటే ఒక్క డిఏపి తప్పించి, అంటే ఇంతకైనా డిఏపి ఆ యూరియా పెట్టాలని.
రావడానికి కానీ మీకు ఏ డౌట్ ఉన్నా, ఏ సమస్య ఉన్నా, మీకు ఏం ముందు కావాలన్నా కూడా మీకు అందుబాటు చేయగలం. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, పొలంలో ఎటువంటి క్రాప్స్ ఏమై ఏమైనా ఉన్నా కూడా మేము అన్ని రకాలుగా మీకు సహకరిస్తాము. కావాలంటే మేము ముందు ముందు మీ సాయిల్స్ టెస్టింగ్ ఇట్లా చాలా రకాల ప్లానింగ్లో ఉన్నాం. మీకు హెల్ప్ఫుల్గా అంటే మీ భూములు సాయిల్ టెస్టింగ్ మిషన్ పెట్టాలని, తర్వాత రైతులకి ఎన్నో రకాల.
పుష్కల్ అగ్రిటెక్లో మిగతా అన్ని కంపెనీలు కూడా బేర్ కానీ సింజెంటా కానీ ఇంకొక అన్ని కంపెనీల ప్రొడక్ట్లు కూడా ఉంటాయి.
అర్థమైందండి? రేట్లో మార్కెట్ తోటి పోల్చుకున్నప్పుడు, ఇంకొక కంపెనీ తోటి పోల్చుకున్నప్పుడు, ఇదే కంపెనీ ఇదే షాపులో పుష్కల్ అగ్రిటెక్లో మిగతా అన్ని కంపెనీలు కూడా బేర్ కానీ సింజెంటా కానీ ఇంకొక అన్ని కంపెనీల ప్రొడక్ట్లు కూడా ఉంటాయి. అర్థమైందండి? అర్థమైందా? మిగతా కంపెనీ ప్రొడక్ట్లు కూడా ఉంటాయి. మీకు అవి కావాలన్నా మీరు తీసుకోవచ్చు. అట్లానే
నవధాన్యాలి నవధాన్యాలు.
ఓకే, వచ్చే గోపి.
శుభముహూర్తమస్తు.